ఈ ప్రభుత్వం వంద రెట్లు బెటర్ అండి గత ప్రభుత్వం మీద. ఎందువల్లంటే ప్రజలకు కావాల్సినవన్నీ చేస్తున్నారు. రోడ్లు అనగా, ఈ ఆడవాళ్ళ పథకాలు అనగా ఇవి అన్నీ బాగా చేస్తున్నారు.
హ్మ్.
ప్రజలు ఇబ్బంది పట్టలేదు దేని నిమిత్తం కూడా. చాలా బాగుంది ఈ ప్రభుత్వం. ఇలా కంటిన్యూ అయితే మళ్ళా ఐదు సంవత్సరాల నాటికి ఇది బంగారు భూమి కింద తయారవుద్ది మన ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ కూడా అదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. యూత్కి కూడా ఉపాధి అవకాశాలు బాగానే ఉన్నాయి. ఏయో ఫ్యాక్టరీలు వస్తున్నాయి, అవి ఇవి వస్తున్నాయి. యూత్ కూడా బాగానే వెళ్తారు. నిరుద్యోగ సమస్య తగ్గుద్ది మెయిన్.
హ్మ్.
ఆకలి బాధలు ఉండవు, సోమరిపోతుతనం ఉండదు. ఆయన ఉన్నంతకాలం సోమరిపోతుతనం పెరిగిపోయింది. ఐదు వేలు వేస్తున్నాడు, పదివేలు వేస్తున్నాడు, ఆ డబ్బుల కోసం చూసి పనిలోకి వెళ్ళేవాడు కూడా వెళ్ళేవారు కాదు. అంత దరిద్రంగా ఉండేదండి. ఇప్పుడు చాలా బాగుంది. కనుక ఈ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం.
pawan kalyan గారి పనితీరు ఎలా ఉందండి ఇప్పుడు?
pawan kalyan మరి సూపర్ అండి. ఎట్లా అంటే ఎక్కడికైనా ఆయనే వెళ్తున్నాడు, ఆయనే వెళ్ళి స్వచ్ఛందంగా అన్నీ చూస్తున్నాడు.
హ్మ్.
చూసి కనుక్కొని ఇలా ఉండాలి ఇలా ఉండాలి మాలా నార్మల్ మనుషులు వెళ్ళి చెప్తుంటే అది వింటున్నాడు. విని దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఎమ్మటే వెళ్ళి ఏ అధికారికి చెప్పాలి మేము చెప్పిన పని ఆ అధికారికి చెప్తున్నారు, చెప్పి చేయిస్తున్నారు. చాలా బాగుందండి.
రో రోడ్లు ఎలా ఉన్నాయండి ఇప్పుడు మీకు గూడెంలో?
రోడ్లు ఇప్పుడే గుంతలు పూడుస్తున్నారండి. ఈ సంవత్సరం లాస్ట్కి రోడ్లన్నీ అయిపోతాయి. ఆల్రెడీ నేను లారీ డ్రైవర్నండి. ప్రతి విలేజీ తిరుగుతాను.
హ్మ్.
ప్రతి విలేజ్లో కూడా ఇంతంతలో గోతులండి. ఒక్కొక్క గోతులో లారీ ట్రక్ పడుతుందండి. ఇది కంకర అటువంటిది పోసి పూడుస్తున్నారు ఇప్పుడు.
Thanks sir. హ్మ్.
ఈ సంవత్సరం లాస్ట్కి సూపర్గా అవుతాయి. దాని నిమిత్తం బాగా ఎక్కువ ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి. అంటే మేము ఆంధ్రప్రదేశ్లో లారీ మీద తిరుగుతుంటాం, డ్రైవర్ నేను.
హ్మ్. అదే అండి.
ఇప్పుడు చాలా బాగుంది.
మీది ఇక్కడే లోకలేండి?
లోకలేనండి, తాడేపల్లిగూడెం.
మీకు ఆహ్, అందుబాటులో ఉంటారండి ఎమ్మెల్యే గారా?
అందు ఎమ్మెల్యే గారి దగ్గర అందుబాటులో.
మీకు సమస్య వస్తే వస్తారా మీ
ఏదైనా సమస్య అయితే వస్తాను.
హ్మ్.
నా పేరు ప్రసాద్. ఈ ఊళ్ళో తెలియని వాళ్ళు ఉండరు. ఎస్ఆర్ఎంటి ప్రసాద్ అంటారు, లారీ డ్రైవర్ని. అందరికీ తెలుసు నేను ఎలా అంటున్నా ఏంటో. ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మీరు పిలిస్తే వస్తాను కంపల్సరీ.
ఫ్రీ బస్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫ్రీ బస్ గురించి బాగానే ఉంది కానీ పథకం అంటే కొద్దిగా వృద్ధులు పెడితే బాగుండు. డైలీ పనిచేసే వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు. పని లేని వాళ్ళు కూడా నలుగురిని వేసుకుని బయలుదేరుతున్నారు బస్సులో.
హ్మ్.
దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. డైలీ విలేజ్ నుంచి మన టౌన్కి వచ్చి పని చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుందండి. ప్రొద్దుటే రావాలి, రాకపోతే ఇక్కడ ఒప్పుకోరు యజమానులు.
హ్మ్.
సాయంత్రం తొమ్మిది గంటలకి ఎనిమిది గంటలకి వాళ్ళు వెళ్ళిపోవాలి ఇంటికి. మళ్ళీ పిల్లలు గట్టా ఉంటారు. వెళదామంటే ఇక్కడ కాపలాకి ఆగవలసి వస్తుంది. గాలికి తిరిగే ఆడవాళ్ళు ఎక్కువైపోయారు స్వచ్ఛందంగా చెప్పాలంటే. ప్రతి బస్సులో కూడా ఒక ఇరవై మందే పది మంది ఉంటారు మగాళ్ళు, మిగతా వాళ్ళంతా ఆడాలి.
హ్మ్.
ఒక చీర కొనుక్కోవాలనుకోండి, నలుగురు ఫ్రెండ్స్ వేసి వెళ్తుంది, దాని ఖరీదు రెండు వందలు.
హ్మ్.
ఇది నలుగురు వేసుకుని వెళ్తుంది, ఫ్రీయే కదా. ఆ రకంగా కొద్దిగా పాడవుతుంది అంతే. మంచిదే ఆ పథకం, కాకపోతే కొద్దిగా ఏజ్ పరిమితం పెడితే చాలా బాగుండు. ఫిఫ్టీ ఫైవ్ ఆడవాళ్ళు పెట్టారనుకోండి, వాళ్ళకి ఇంపార్టెంట్ పని ఉందనుకోండి వెళ్తారా, లేకపోతే వెళ్ళరు.
అవును.
అంటే వయోవృద్ధులు అయిపోతారు కదా, ఏదో అమ్మాయి ఇంటికి వెళ్ళాలి అనిపిస్తే వెళ్తారు. స్వచ్ఛందంగా పని ఉంటేనే వెళ్తారండి. ఈ పథకం అందరికీ పెట్టడం వల్ల గాలికి తిరిగే వాళ్ళు ఎక్కువైపోయారు. అది
తాడేపల్లి ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటే అన్నీ బాగున్నాయి. బాగోలేనప్పుడు ఏదైనా చెప్తాం, అన్నీ బాగున్నాడు ఏం చెప్తాడు ఆయనకి?
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే చేస్తున్నారు, ఏ విషయానికైనా ముందుంటారు. అందువల్ల ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళే అంత పని కూడా మాకు ఉండదు. వాళ్ళే చేసినప్పుడు మేము ఎందుకు వెళ్తామండి? చెయ్యనప్పుడు వెళ్తాం.
అదేండి.
ఏదైనా ఆయన చేయలేదనుకోండి, మీరు ఈ పని చేయట్లేదు అని వెళ్ళి అడుగుతాం.
హ్మ్.
చేసినప్పుడు వెళ్ళాం కదండి. అదండి.
ప్రదేశంలో ఈ ప్రభుత్వం ఎలా ఉంది? గత ప్రభుత్వం ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం వంద రెట్లు బెటర్ అండి గత ప్రభుత్వం మీద. ఎందువల్లంటే ప్రజలకు కావాల్సినవన్నీ చేస్తున్నారు. రోడ్లు అనగా, ఈ ఆడవాళ్ళ పథకాలు అనగా, ఇవి అన్నీ బాగా చేస్తున్నారు.
హ్మ్.
ప్రజలు ఇబ్బంది పట్టలేదు దేని నిమిత్తం కూడా. చాలా బాగుంది. ఈ ప్రభుత్వం ఇలా కంటిన్యూ అయితే మళ్ళా ఐదు సంవత్సరాల నాటికి ఇది బంగారు భూమి కింద తయారవుద్ది మన ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ కూడా అదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. యూత్కి కూడా ఉపాధి అవకాశాలు బాగానే ఉన్నాయి. ఏయో ఫ్యాక్టరీలు వస్తున్నాయి, అవి ఇవి వస్తున్నాయి. యూత్ కూడా బాగానే వెళ్తారు. నిరుద్యోగ సమస్య తగ్గుద్ది మెయిన్.
హ్మ్.
ఆకలి బాధలు ఉండవు, సోమరిపోతుతనం ఉండదు. ఆయన ఉన్నంతకాలం సోమరిపోతుతనం పెరిగిపోయింది. ఐదు వేలు వేస్తున్నాడు, పదివేలు వేస్తున్నాడు, ఆ డబ్బుల కోసం చూసి పనిలోకి వెళ్ళేవాడు కూడా వెళ్ళేవాడు కాదు. అంత దరిద్రంగా ఉండేదండి. ఇప్పుడు చాలా బాగుంది. కనుక ఈ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం.
pawan kalyan గారి పనితీరు ఎలా ఉందండి ఇప్పుడు?
pawan kalyan మరి సూపర్ అండి. ఎట్లా అంటే ఎక్కడికైనా ఆయనే వెళ్తున్నాడు, ఆయనే వెళ్ళి స్వచ్ఛందంగా అన్నీ చూస్తున్నాడు.
హ్మ్.
చూసి కనుక్కొని ఇలా ఉండాలి ఇలా ఉండాలి మాలా నార్మల్ మనుషులు వెళ్ళి చెప్తుంటే అది వింటున్నాడు. విని దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఎమ్మటే వెళ్ళి ఏ అధికారికి చెప్పాలి మేము చెప్పిన పని ఆ అధికారి చెప్తున్నారు, చెప్పి చేయిస్తున్నారు. చాలా బాగుందండి.
రో రోడ్లు ఎలా ఉన్నాయండి ఇప్పుడు మీకు గూడెంలో?
రోడ్లు ఇప్పుడే గుంతలు పూడుస్తున్నారండి. ఈ సంవత్సరం లాస్ట్కి రోడ్లన్నీ అయిపోతాయి. ఆల్రెడీ నేను లారీ డ్రైవర్నండి. ప్రతి విలేజీ తిరుగుతాను.
హ్మ్.
ప్రతి విలేజ్లో కూడా ఇంతంతలో గోతులు అండి. ఒక్కొక్క గోతులో లారీ ట్రక్ పడుతుందండి. ఇది కంకర అటువంటిది పోసి పూడుస్తున్నారు ఇప్పుడు.
అంతే. హ్మ్.
ఈ సంవత్సరం లాస్ట్కి సూపర్గా అవుతాయి. దాని నిమిత్తం బాగా ఎక్కువ ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి. అంటే మేము ఆంధ్రప్రదేశ్లో లారీ మీద తిరుగుతుంటాం, డ్రైవర్ నేను.
హ్మ్. అదే అండి.
ఇప్పుడు చాలా బాగుంది.
మీది ఇక్కడే లోకలేండి?
లోకలేనండి, తాడేపల్లిగూడెం.
మీకు ఆహ్, అందుబాటులో ఉంటారండి ఎమ్మెల్యే గారు?
అందు ఎమ్మెల్యే గారి దగ్గర అందుబాటులో
మీకు సమస్య వస్తే వస్తారా మేము?
ఏదైనా సమస్య అయితే వస్తాను.
హ్మ్.
నా పేరు ప్రసాద్. ఈ ఊళ్ళో తెలియని వాళ్ళు ఉండరు. ఎస్ఆర్ఎంటీ ప్రసాద్ అంటారు, లారీ డ్రైవర్ని. అందరికీ తెలుసు నేను ఎలా అంటున్నా ఏంటో. ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మీరు పిలిస్తే వస్తాను కంపల్సరీ.
ఫ్రీ బస్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫ్రీ బస్ గురించి బాగానే ఉంది కానీ పథకం అంటే కొద్దిగా వృద్ధులు పెడితే బాగుండు. డైలీ పని చేసే వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు. పని లేని వాళ్ళు కూడా నలుగురిని వేసుకుని బయలుదేరుతున్నారు బస్సులో.
హ్మ్.
దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. డైలీ విలేజ్ నుంచి మన టౌన్కి వచ్చి పని చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుందండి. ప్రొద్దుటే రావాలి, రాకపోతే ఇక్కడ ఒప్పుకోరు యజమానులు.
హ్మ్.
సాయంత్రం తొమ్మిది గంటలకి ఎనిమిది గంటలకి వాళ్ళు వెళ్ళిపోవాలి ఇంటికి. మళ్ళీ పిల్లలు గట్టా ఉంటారు. వెళదామంటే ఇక్కడ కాపలాకి ఆగవలసి వస్తుంది. గాలికి తిరిగే ఆడవాళ్ళు ఎక్కువైపోయారు స్వచ్ఛందంగా చెప్పాలంటే. ప్రతి బస్సులో కూడా ఒక ఇరవై మందే పది మంది ఉంటారు మగాళ్ళు, మిగతా వాళ్ళంతా ఆడాలి.
హ్మ్.
ఒక చీర కొనుక్కోవాలనుకోండి, నలుగురు ఫ్రెండ్స్ నేసి వెళ్తుంది, దాని ఖరీదు రెండు వందలు.
హ్మ్.
ఇది నలుగురిని వేసుకుని వెళ్తుంది, ఫ్రీయే కదా. ఆ రకంగా కొద్దిగా పాడవుతుంది అంతే. మంచిదే ఆ పథకం, కాకపోతే కొద్దిగా ఏజ్ పరిమితం పెడితే చాలా బాగుండు. ఫిఫ్టీ ఫైవ్ ఆడవాళ్ళు పెట్టారనుకోండి, వాళ్ళకి ఇంపార్టెంట్ పని ఉందనుకోండి వెళ్తారా, లేకపోతే వెళ్ళరు.
హ్మ్.
అంటే వయోవృద్ధులు అయిపోతారు కదా, ఏదో అమ్మాయి ఇంటికి వెళ్ళాలి అనిపిస్తే వెళ్తారు, స్వచ్ఛందంగా పని ఉంటేనే వెళ్తారండి. ఈ పథకం అందరికీ పెట్టడం వల్ల గాలికి తిరిగే వాళ్ళు ఎక్కువైపోయారు. అదే
తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటే అన్నీ బాగున్నాయి, బాగోలేనప్పుడు ఏదైనా చెప్తాం, అన్నీ బాగున్నాడు ఏం చెప్తాడు ఆయనకి.
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే చేస్తున్నారు, ఏ విషయానికైనా ముందుంటారు. అందువల్ల ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళే అంత పని కూడా మాకు ఉండదు. వాళ్ళే చేసినప్పుడు మేము ఎందుకు వెళ్తామండి, చెయ్యనప్పుడు వెళ్తాం.
అదేనండి.
ఏదైనా ఆయన చేయలేదనుకోండి, మీరు ఈ పని చేయట్లేదు అని వెళ్ళి అడుగుతాం, చేసినప్పుడు వెళ్ళాం కదండి.
హ్మ్.
అదండి.